ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Maharashtra నూతన సీఎంగా ఫడ్నవీస్ బాధ్యతలు చేపడతారా? అలిగిన షిండేకు డిప్యూటీ సీఎంతో పాటు కీలక పదవులు దక్కనున్నాయా? మరి పవార్ పార్టీ నేతల పరిస్థితి ఏంటి?
మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం రేపు కొలువు తీరనుంది. తదుపరి ముఖ్యమంత్రి ఎవరనే అంశంపై ఉత్కంఠ కొనసాగుతున్న తరుణంలో ఆ పీఠంపై బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ కూర్చోబోతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆయన ఆపద్ధర్మ సీఎం ఏక్నాథ్ షిండే నివాసానికి వెళ్లినట్లు సమాచారం. ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి కీలక చర్చలు జరపనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రాష్ట్ర సీఎం ఎవరనే దానిపై ఉత్కంఠ నెలకొన్న వేళ వీరి భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. సీఎం పదవి, శాఖల కేటాయింపుపై మహాయుతి కూటమిలో కొంతకాలంగా ప్రతిష్టంభన నెలకొంది. ఈ క్రమంలోనే సీఎం ఎవరనే అంశంపై కూటమి మధ్య చర్చలు పూర్తయినట్లు తెలుస్తోంది. ఈసారి దేవేంద్ర ఫడ్నవీస్కు ఆ బాధ్యతలు అప్పగించేందుకు బీజేపీ అధిష్టానం నిర్ణయించినట్లు సమాచారం. ఆయనతో పాటు ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ అధినేత అజిత్ పవార్ డిప్యూటీ సీఎంలుగా ప్రమాణం చేయనున్నట్లు తెలుస్తోంది. నేడు బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. అయితే డిప్యూటీ పదవిని స్వీకరించడంపై షిండే సుముఖత చూపడం లేదంటూ వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఫడ్నవీస్ ఆయనతో భేటీ అయ్యారు.